సైలెన్స్ ఉంటారా?
విశాఖపట్నం ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం ప్రధానంగా 4 అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొట్టమొదటిది విద్యా విధానం, రెండవది ఉక్కు ఫ్యాక్టరీ, మూడవది అమరావతి, నాలుగోది ఇందిరాగాంధీ. విద్య అనేది చాలా ప్రధానమైనది. విద్యతోనే ఎన్నో సాధించవచ్చు. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో, ప్రతి హ్యామ్లెట్లో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించాం కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే 35,000 ప్రాథమిక పాఠశాలను రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించడం జరిగింది. విద్యకు చాలా ప్రాధాన్యత ఇచ్చాం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు విద్యా విధానాన్ని ప్రాథమిక పాఠశాలల సంఖ్యను కూటమి ప్రభుత్వం తగ్గిస్తూ పోతా ఉంది. వాళ్ళ ఆలోచన 35,000 ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలను 10,000కు తీసుకురావాలన్నది వాళ్ళ ఆలోచన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పోయిన సంవత్సరం, ఈ సంవత్సర కాలంలో 5,000 ప్రాథమిక పాఠశాలలు తగ్గించడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఇంకొక 5,000 ప్రాథమిక పాఠశాలను తగ్గించాలన్న ఆలోచనతో మోడల్ స్కూల్స్ అనే ఒక కాన్సెప్ట్ను చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తున్నారు. దీన్ని నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నటువంటి విద్యా విధానం ప్రాథమిక పాఠశాలను తగ్గించడం నేను ఖండిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి పేదవాళ్ళు ఎక్కడో మాలవళ్ళలో ఉన్నారు, లేకుండా ఉంటే గిరిజన కాలనీలో ఉన్నారు. అక్కడ కూడా మేము పెట్టాం ప్రాథమిక పాఠశాలలు. ఎందుకు? ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ పైకి రావాలన్న ఉద్దేశంతో ప్రతి బిడ్డకు కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక పాఠశాలలోనే కాదు, మరి హై స్కూల్లో, కాలేజీల్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. దీన్ని నీరుగార్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. దీన్ని నేను ఖండిస్తున్నాను నిశ్చితంగా. తప్పు ఇది, తప్పు ఇది. ఎస్సీలు చదువుకోవడం కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు. ఎస్టీలు చదువుకోవడం కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు. మైనారిటీలు చదువుకోవడం కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు. ఓబీసీలు చదువుకోవడం అసలే ఇష్టం లేదు. అందుకొరకే ఈ ప్రాథమిక పాఠశాలను తగ్గిస్తున్నారు, తగ్గిస్తున్నారు. తప్పు, తప్పు, తప్పు అని తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు చదువుకున్న స్కూల్ ఎక్కడా? ఆ రోజు ఉన్నటువంటి విద్యా విధానం ఈ రోజు ఎందుకు లేకుండా పోతా ఉంది? ఎవరిచ్చారు నీకు ఈ సొత్తు? 150 మంది ఎమ్మెల్యేలు ఉంటే చేస్తావా? నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి, వెంటనే మీ విద్యా విధానాన్ని, మేము కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యా విధానాన్ని అదే విధంగా యథాప్రకారంగా చేయాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఎస్సీల పరిస్థితి అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాళ్ళు చేతులు కట్టేసి పోలీసులు కడుతున్నారు, కొడుతున్నారు కాళ్ళ మీద, మరి చేతుల మీదే కాదు, చంపడం తప్పించి అన్నీ చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో పోలీసుల ద్వారా చేయిస్తున్నారు. మరి గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు, పురుషుల పురుషాంగాలు కోస్తున్నారు అరకు ఛత్తీస్గఢ్ల మధ్య. ఎందుకు కోస్తున్నారు పురుషాంగాలు? అక్కడున్నటువంటి ఖనిజ సంపదను కోటీశ్వరులకు ఇచ్చేదాని కొరగ్గా ఆడవాళ్ల మధ్యే, ఆడవాళ్ల ముందే మరి గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. తప్పిది, తప్పు, తప్పు. ఒక ఓబీసీ మహిళ చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీలో కుప్పంలో అప్పు చేసిందని చెట్టుకు కట్టేసి కొట్టారు ఒక మహిళను. మైనారిటీలను చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీలోనే ఒక ముస్లిం మహిళలను పట్టుకొని కొట్టారు, కొడుతున్నారు. ఒక చదువుకున్న ఒక దళితుడు మరి వాడు వెళితే వెటర్నరీ కాలేజ్ తిరుపతిలో వాడు కుర్చీని కూడా తీసి ఇసిరేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది.
నేను దీన్ని ఖండిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని. ఒక్క సంవత్సరంలో ఆయన చేసింది 0 0 0 గ్రాఫిక్స్ మాటలు తప్పించి ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది, అసంతృప్తి బాగా మొదలైంది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పైన తెలియజేస్తూ, ఉక్కు ఫ్యాక్టరీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఫ్యాక్టరీ ఏంటి? ఎన్నిసార్లు వచ్చాడు ప్రధానమంత్రి ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నానికి? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. మరి ఒక్క మాట చెప్పలేదే ఉక్కు ఫ్యాక్టరీల గురించి. అంత ఉక్కు మనస్తత్వమా కేంద్ర ప్రభుత్వానిది? ఊరికే మాటలు ముచ్చట్లు తప్పించి ఏమి సాధించారు? మొన్న వచ్చిపోయాడు ఆయన, మరి వచ్చారు, మొన్న వచ్చిపోయాడు ఆయన, మరి ఏదో చేసిపోయాడు. నేను దాని గురించి మాట్లాడటం లేదు. కానీ ఉక్కు ఫ్యాక్టరీల గురించి మాట్లాడకపోవడం చంద్రబాబు బలహీనతకు ఇది ఉదాహరణ అని తెలియజేస్తున్నా. ఈ చిన్న పని చేయలేవా విశాఖపట్నానికి? ఏమి నువ్వు సపోర్ట్ ఇస్తున్నావు కదా, ఆయన ఒక్క మాట చెప్పొచ్చు కదా, మేము ప్రభు దాంట్లో నుంచి మరి కేంద్ర క్యాబినెట్ లో పెట్టి తీసేస్తాం ప్రైవేటీకరణ ఒక్క మాట చెప్పొచ్చు కదా, ఆ మాట కూడా చెప్పించలేవా? ఎందుకయ్యా నీ ప్రభుత్వం, నీ పార్టీ ఉంటే లేకపోతే ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఏం చేశావు ఉక్కు ఫ్యాక్టరీని గురించి? సంవత్సరం దాటిపోయిందే, మాటలు చెప్పడం ఎందుకయ్యా? వెంటనే ఉక్కు ఫ్యాక్టరీని మరి క్యాబినెట్ లో పెట్టించి ఒక్క నెల లోపల విత్డ్రా చేస్తున్నట్టుగా తీసుకురావాలని చంద్రబాబు నాయుడిని నేను విశాఖ నుంచి మాట్లాడుతున్నాను సూటిగా. వెంటనే ఒక్క నెల లోపల ఉత్త మాటలు చెప్పాకు. 11,000 కోట్లు ఇస్తారు, ఏ ఉడకాయ ఇచ్చేది ఏందా నీ వేల కోట్లు ఎందుకయా? వాళ్ళకి ఒక్క మాట చెప్తే వాళ్ళు హాయిగా భోంచేస్తారు కదా. ఈరోజు విశాఖపట్నం ఇంత స్థాయికి రావడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీయే కదా. ఎందుకు దీన్ని ఆపేస్తున్నారు? ఎందుకు ప్రైవేటైజ్ చేస్తున్నారు? అవసరం ఏంటి మీకని నేను అడుగుతున్నాను. వెంటనే విత్డ్రా చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేను డిమాండ్ చేస్తున్నాను. మూడో అంశం అమరావతి. 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో దాదాపు 20 జిల్లాలకు అంత మనసులో సంతోషంగా లేదు. కర్నూలు నుంచి ఒంగోలు దాకా ఒక్కరు సంతోషంగా లేరు అమరావతి పైన. ఇది వాస్తవం. ఉత్తరాంధ్రలో కూడా ఎవరు సంతోషంగా లేరు.
అసలు కారణం, అసలు సంగతి చెప్తాను. శివరామకృష్ణయ్య అనే ఆయన ఒక ఆయన్ని కేంద్ర ప్రభుత్వం వేసింది కమిటీని. ఆయన ఏం సలహా ఇచ్చాడు? ఒంగోలు దగ్గర దొనకొండలో 1,00,000 ప్రభుత్వ భూములు ఉన్నాయి, అక్కడైతే బాగుంటుందని ఆయన కమిటీ ఇచ్చాడు కదా. దొనకొండలో ఈయనకి పనులు జరగవనుకున్నాడు. దాన్ని తీసుకొని వెళ్ళి ఆయన బంధు ప్రీతి ఎక్కువ చంద్రబాబు నాయుడికి. మీ అందరికీ తెలియదు, నాకు బాగా తెలుసు. ఆయన 50 సంవత్సరాలుగా మీ ఇద్దరం యూత్ కాంగ్రెస్ లో పనిచేసాం 50 సంవత్సరాల నాడు తిరుపతి దగ్గర. మరి ఆయనకు బంధు ప్రీతి ఎక్కువ, ఎక్కడ బంధువులుంటే అక్కడ పనిచేస్తుంటాడు ఆయన. మరి అమరావతిలో అంటే గుంటూరులో ఆయనకు బంధువులు ఎక్కువ. ఆ బంధువుల్ని కోటీశ్వరులు చేసేదాని కొరగ్గా అమరావతిని ఆయన తీసుకున్నాడు. ఆయన చెప్పొస్తుంటాడు అప్పుడప్పుడు మాటలు బాగా బలి చెప్తున్నాడు ఈ మధ్య. మరి దేవతల రాజధాని అన్నాడు. నేను వెళ్ళి చూశాను, ఎక్కడన్నా దేవుడు కనిపిస్తాడా అని. నాకు కనిపించిందల్లా కర్రతున్న చెట్లు, మరి అరటి చెట్లు, చెరుకు, ఈ తప్ప ఆడేమీ కనిపించటం లేదు. మరి మట్టి తీసి చూశాను, చేయబెట్టి లాగితే మూరడు మట్టి తీస్తే నీళ్లు వస్తున్నాయి. నీళ్లలో అమరావతి మరి రాజధాని కట్టడం ఎందుకయ్యా? బివి రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు, అయ్యా రాజధాని కట్టేదానికి 1000 ఎకరాలు చాలంటే 30,000 ఎకరాలు తీసుకున్నాడు. మరి ఇంకొక 40,000 ఎకరాలు తీసుకుంటున్నానని నిన్నే చెప్పాడు. ఎందుకయ్యా 70,000 ఎకరాలు? ఏమి చెయ్యాలనుకుంటున్నావయ్యా? మరి నీళ్లల్లో రాజధాని కట్టాలనా? నువ్వు రాజధాని కట్టేదానికి 50 అంతస్తుల బిల్డింగ్ అంటున్నావు. నేను చూడలేదు విశాఖపట్నంలో కూడా 50 అంతస్తుల బిల్డింగ్ ఇప్పటిదాకా ఉన్నాయేమో తెలియదు. మరి 50 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ 10 అంతలు పెరుగుతుంది. నీళ్లు వచ్చేటువంటి కృష్ణానది తీరంలో నువ్వు కట్టేటువంటి అమరావతి బిల్డింగులకు నాకు ఇంజనీర్లు చెప్పారు 10 అంతల కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరుగుతుంది. అయినా కూడా ఆయన అక్కడనే కట్టాలంటున్నాడు. కారణం బంధు ప్రీతి. దొనకొండలో లేరు ఆయనకి బంధువులు. ఆ బంధు ప్రీతి వల్ల మరి అంతేకాదు, ఆయన తెలిసిన బంధువులు మిత్రులంతా భూములు కొనేసి ఉన్నారు. ముందుగానే రాజధాని వస్తుందని 100-200 ఎకరాలు బినామీ పేర్లతో కొనుక్కొని ఉన్నారు. అది ఒక పెద్ద పెద్ద అది ఒక అవినీతి గుట్ట అవుతుందని నేను తెలియజేస్తున్నాను ఇప్పుడు. ఇది ఒక అమరావతి పోయి అవినీతికి రాజధానిగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడు చంద్రబాబు నాయుడు. 50,000 కోట్ల రూపాయలు అప్పు తెస్తానంటాడు. 26 జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు ట్యాక్సులు పే చేస్తున్నారు కదా. ఈ నువ్వు తెచ్చేటువంటి డబ్బు ఒక్క గుంటూరు పైన పడదే, మొత్తం అన్ని జిల్లాల పైన పడుతుంది.
ఏంది నువ్వు చేసేది? ఆలోచించు, ఆలోచించమని నేను చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ, నేను అమరావతికి అడ్డం రావటం లేదు, దాని గురించి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు. 25 జిల్లాల ప్రజల మనస్తత్వాలు గమనించి ముందుకెళ్ళమని నేను తెలియజేస్తున్నాను. చివరిలో ఇందిరాగాంధీని విమర్శించే పరిస్థితులు లేవు, తెలియదు. ఇందిరాగాంధీ ఒక గొప్ప నాయకురాలు. ఇందిరాగాంధీ వల్లనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వచ్చింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వచ్చింది. మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వల్లే ఉన్న విశాఖ ఫ్యాక్టరీని అమ్ముకోవాలని చూస్తున్నారు. ఇందిరాగాంధీ గొప్ప పని చేసింది కదా, విశాఖ ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని తెచ్చిపెట్టింది కదా, ఉక్కు మహిళ కదా అమ్మా, అవునా కాదా? మరి పత్రికా స్వేచ్ఛను గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, ఇందిరాగాంధీ పత్రికా స్వేచ్ఛను తీసేసిందని నేను అడుగుతున్నాను మిమ్మల్ని సూటిగా. ఈ రోజు మీకు పత్రికా స్వేచ్ఛ ఉందా? ఎక్కడుంది స్వేచ్ఛ మీకు? ఎక్కడ ఉంది? స్వేచ్ఛ లేదు. ఆ రోజు నేను ఇందిరాగాంధీ రోజుల్లో కనీసం రాస్తే రాసేవాళ్ళు మేనేజ్మెంట్లు. ఈ రోజు పత్రికా స్వేచ్ఛ అనేది ఈ రోజు లేదు అంటున్నారు. అయ్యా, ఇందిరాగాంధీ పత్రికా స్వేచ్ఛను తీసేసిందని నేను అడుగుతున్నాను మిమ్మల్ని సూటిగా. ఈ రోజు మీకు పత్రికా స్వేచ్ఛ ఉందా? ఎక్కడుంది స్వేచ్ఛ మీకు? ఎక్కడ ఉంది? స్వేచ్ఛ లేదు. ఆ రోజు నేను ఇందిరాగాంధీ రోజుల్లో కనీసం రాస్తే రాసేవాళ్ళు మేనేజ్మెంట్లు. ఈ రోజు పత్రికా స్వేచ్ఛ అనేది ఈ రోజు లేదు. ఆ రోజు ఉండింది ఇందిరాగాంధీ గొప్ప నాయకురాలు. ఆమె వాళ్ళు చెప్తారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. మోడీ ప్రభుత్వం కూనీ చేస్తా ఉంది, మన కళ్ళ ముందే చూస్తున్నాం. ఏంటిది? మరి ఎవడైనా చేస్తాడా? గిరిజనుల పురుషాంగాలు ఎప్పుడైనా చరిత్రలో మనం విన్నామా? ఈ రోజు పురుషాంగాలు కోస్తున్నారే, ఇదే ప్రజాస్వామ్యం అంటే? ఆ రోజు ఇందిరాగాంధీ గిరిజనులకు సాయం చేసింది, ఎస్సీలకు సాయం చేసింది, పేదవాడికల్లా అడిగినోడికల్లా భూమి ఇచ్చింది, బ్యాంకులు జాతీయం చేసింది, పాకిస్తాన్ రెండు భాగాలు చేసింది, దేశాన్ని బలోపేతంగా తీసుకెళ్ళింది. ప్రపంచ దేశాల్లో ఈ రోజు ఉన్నటువంటి విదేశాంగ విధానం అది ఒక విధానమా? ఆ రోజు ఆమె లౌకిక శక్తులన్నింటినీ కలుపుకుంటూ ఆ రోజు తీసుకొచ్చింది నాన్ అలైన్డ్ మూమెంట్ అని.
అమెరికా వాళ్ళకి అగెనిస్ట్ గా తీసుకొని వచ్చింది. మరి అటువంటి ఇందిరాగాంధీని విమర్శించే హక్కు భారతీయ జనతా పార్టీకి మరి ఎవరికి లేదని తెలియజేస్తూ అరెస్టులు చేశారు వెంకయ్య నాయుడు అంటారు. ఈ రోజు ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు మీరు? ఎంతమంది? వేల మందిని. వాళ్ళు ఏదో వాళ్ళ ఆలోచన విధానంతో వాళ్ళ సిద్ధాంతాలతో ముందుకు పోతే కాల్చవతలు బారేస్తున్నారే సద్దన్నం తింటుంటే అడవుల్లో. ఇదే ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం భారతదేశంలో బాగా బలహీనమైపోయింది. పత్రికా స్వేచ్ఛ కూడా బాగా బలహీనమైపోయింది. ఎన్డీటీవీ లాంటి మంచి టీవీ ఒకటి వస్తుంటే దాన్ని కూడా కొనేసారే భారతీయ జనతా పార్టీ. ఏడుందయ్యా పత్రికా స్వేచ్ఛ ఈరోజు ఉందని మీరు చెప్పుకోవచ్చేమో కానీ వాస్తవానికి ఈరోజు మరి పత్రికా స్వేచ్ఛ లేదు, జర్నలిస్టులకు ఫ్రీడమ్ లేనే లేదు. భారతీయ జనతా పార్టీ హయాంలో అందరూ భయంతో ఉన్నారు. మీరు రాయాలనుకుంది రాసినా కూడా ఆడ మేనేజ్మెంట్లో కట్టు కట్టు కట్టు. వాడు ఎందుకంటే వాడి పైన ఈడీ వచ్చి కూర్చుంటుంది అని వాడికి భయం. ఈ పరిస్థితుల్లో భారతదేశం ఉంది. ఇందిరాగాంధీ గొప్ప నాయకురాలు, రాజీవ్ గాంధీ వల్లే విద్యా విధానంలో ప్రతి మారుమూల ప్రాంతాలకు కూడా పాఠశాలలు పెట్టాం. అటువంటి విద్యా విధానాన్ని కంటిన్యూ చేయాలని చంద్రబాబు నాయుడు గారిని విశాఖపట్నం నుంచి నేను డిమాండ్ చేస్తూ, నేను ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
సార్, ఇందిరాగాంధీ హయాంలోని ఉక్కు ఫ్యాక్టరీ వచ్చిందన్నారు, కరెక్టే.